కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి. రాహుల్ గాంధీ గారి ఏమండి? రాహుల్ గాంధీ పై ఏమండి?
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఒక నిరసన కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. గత కొద్ది రోజులుగా ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారి మీద బీజేపీకి సంబంధించినటువంటి కొద్ది మంది నాయకులు అసత్య ప్రచారాలు చేస్తూ, అలాగే అప్రజాస్వామిక విధానాలుగా చేసుకుంటూ వారు అనేక రకాలుగా మాట్లాడుతూ హింసని ప్రేరేపించే విధంగా వారి విధానాలు ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. శివసేన ఎంపీ ఒక ఆయన, అట్లాగే కేంద్ర మంత్రి బిట్టు అని ఒక ఆయన, అలాగే ఇంకొక మాజీ ఎమ్మెల్యే ఢిల్లీ నుంచి రకరకాలుగా ఉన్నటువంటి నాయకులు రాహుల్ గాంధీ గారి గురించి అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మీ నాయనమ్మకి పట్టిన గతే నీకు పడుతుందని చెప్పేసి మాట్లాడటం అంటే రాహుల్ గాంధీని ఎక్కడో ఒక చోట దొరికితే హత్య చేయాలనేటటువంటి ఆలోచనతో ఉన్నట్టు ముందుగానే వాళ్ళు ఒక హింట్ ఇవ్వటం జరుగుతుందనేటటువంటిది మనకు ఆలోచన కలిగిస్తూ ఉంది. కాబట్టి దానికి నిరసనగా ఈ రోజు ఇంతవరకు జరుగుతూ ఉన్న బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు ఇంతమంది మాట్లాడుతున్నా కూడా ప్రధానమంత్రి కానీ అట్లాగే హోంమంత్రి కానీ కనీసం నోరు మెదపకుండా, జరిగిన దాన్ని ఖండించకుండా, ఒక ప్రతిపక్ష నాయకుడిపై జరుగుతున్నటువంటి దాడిని ఖండించకుండా వారు నిర్వహిస్తున్నటువంటి విధానాల్ని కాంగ్రెస్ పార్టీ తరఫున, ఖమ్మం జిల్లా పార్టీ తరఫున కూడా పూర్తిగా ఖండిస్తూ ఈరోజు వారిది అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఈ దిష్టిబొమ్మ తగలబెట్టేటటువంటి కార్యక్రమాన్ని నిరసన తెలియజేసుకుని చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకున్నాం.
చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఈ ఆలోచన కలగటమే ఈ దేశంలో హింస రెచ్చగొట్టేటటువంటి ఆలోచనలు కలిగేటటువంటి వ్యక్తులంతా ఒక దారిలో నడుస్తున్నారనేటటువంటి దానికి సంకేతం ఇది. ఆ సంకేతం ఏదైతే ఉందో దుష్ట చర్యలు కొడిగట్టే వాళ్ళకి ఊతం ఇచ్చేటటువంటి ప్రక్రియ BJP పార్టీ చేపట్టిందనే దానికి ఇది సంకేతం. ఇటువంటి చర్యల్ని మరి ప్రజాస్వామ్య భారతదేశంలో అన్ని అందరు ప్రజాస్వామ్యవాదులు అందరూ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఇటువంటి చర్యల్ని ఎప్పటికప్పుడు కూడా ఈ దేశం ఖండించకపోతే యావత్ భారతదేశంలో గాంధీ మహాత్ముడు లాంటి వాళ్ళు స్థాపించినటువంటి ప్రజాస్వామ్యాన్ని మరి వీళ్లే కాలరాచిన వాళ్ళు అవుతారు. గాడ్సే వారసులు కాబట్టి గాంధీ మహాత్ముడు దానికి వ్యతిరేకంగా పనిచేసేటటువంటి అవకాశం ఈ BJP పార్టీకి ఎక్కువగా ఉన్నాయని చెప్పి అర్థమవుతా ఉంది ఈ చర్యల ద్వారా. అందుకని యావత్ జాతి కూడా ఖండించాల్సినటువంటి అంశం అని చెప్పి అందరికీ తెలియజేస్తాం.
BJP వాళ్ళకి కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మీద పెరుగుతున్న ప్రజాదరణ తట్టుకోలేక ఏం మాట్లాడాలో తెలియక అవాకులు చవాకులు పేలుతున్నారు. ఆ రోజు రో రాహుల్ గాంధీ గారి గురించి అంతకు ముందు మాట్లాడిన మాటలన్నీ కూడా అసాధారణ, అవన్నీ వేస్ట్ అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు పాదయాత్రతో నిరూపిస్తే ఏం చేయాలో తెలియక ఈరోజు హత్యా రాజకీయానికి కూడా పూనుకునే పరిస్థితి ఈరోజు కేంద్ర రాజకీయాలు చేస్తున్నాయి. ఎందుకంటే రాహుల్ గాంధీ మీ నానమ్మ గారికి పట్టిన గతే పడుతుంది అంటే వాళ్ళందరూ కూడా ఆ రోజు స్వతంత్రోద్యమంలో అయితే ఏంటి, కాంగ్రెస్ పార్టీ కోసం అయితే ఏంటి ప్రాణాలు అర్పించారు. దాన్ని నిజంగా గర్వంగా తీసుకుంటాం తప్పించి వేరే విధంగా తీసుకోము. కానీ రాహుల్ గాంధీ గారిని ఆ విధంగా హెచ్చరించి దానికి కనీసము సీఎం, పిఎం కానీ హోంమంత్రి కానీ కనీసం స్పందన లేదు, వాళ్ళు కనీసం మాట్లాడలేదు. దీన్ని తీవ్రంగా మహిళా కాంగ్రెస్ తరపున అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంకొక ఇది ఇలానే కొనసాగితే మాత్రం మేము మా మా ఆందోళన కూడా ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటాం.